మాల్దీవులకు కష్టమొస్తే ఆదుకునే విషయంలో ముందుండే తొలి దేశం భారత్ అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. 4 రోజుల పర్యటన కోసం భారత్కు వచ్చిన మాల్దీవుల అధ్యక్షుడు మహ్మద్ ముయిజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్య ద్వైపాక్షిక చర్చల అనంతరం సంయుక్త ప్రకటన సందర్భంగా మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు మాల్దీవుల సామాజిక, ఆర్థిక, మౌలిక వసతుల అభివృద్ధిలో భారత్ను కీలక భాగస్వామిగా అభివర్ణించారు మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజు. మరిన్ని వివరాలను చూద్దాం. భారత ప్రధాని నరేంద్ర మోదీ, మాల్దీవుల అధ్యక్షుడు మహ్మద్ ముయిజు మధ్య ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. భేటీ అనంతరం ఇరువురు నేతలు సంయుక్త ప్రకటన చేశారు. ఈ సందర్భంగా మాల్దీవుల్లో భారత్కున్న చిరకాల స్నేహం గురించి మోదీ గుర్తు చేశారు. ద్వీపదేశానికి కష్టమొస్తే ఆదుకునే విషయంలో ముందుండే తొలి దేశం భారత్ అని ప్రధాని మోదీ పేర్కొన్నారు. దానిని నిర్ధారించేలా కోవిడ్ వ్యాక్సిన్ల సరఫరా, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు సహాయం చేయడం గురించి ప్రస్తావించారు.
भारत और मालदीव के संबंध सदियों पुराने हैं और भारत मालदीव का सबसे करीबी पड़ोसी और घनिष्ठ मित्र देश है। हमारी नेबरहुड फर्स्ट पॉलिसी और सागर विजन में मालदीव का महत्वपूर्ण स्थान है। इन दोनों में भारत ने सदैव मालदीव के लिए फर्स्ट रिस्पॉन्डर की भूमिका निभाई।
భారత్ మాల్దీవుల సంబంధాలలో అభివృద్ధి, భాగస్వామ్యం ఒక మూల స్తంభంగా ఉందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. మాల్దీవుల ప్రజల ప్రాధాన్యతలకు భారత్ ఎప్పుడూ తగిన గౌరవం ఇస్తుందన్నారు. ఇక ఇరు దేశాలకు వాతావరణ మార్పులు అతిపెద్ద సవాల్గా మారాయన్న మోదీ, సౌరశక్తి, ఇంధన సామర్థ్యానికి సంబంధించి భారత్ తన అనుభవాలను మాల్దీవులతో పంచుకోవడానికి సిద్ధంగా ఉందన్నారు. భారత్ పొరుగు దేశాల విధానంలో మాల్దీవులకు ముఖ్య స్థానం ఉందన్న మోదీ, ఇరు దేశాల సహకారానికి వ్యూహాత్మక దిశను నిర్దేశించడం కోసం సమగ్ర ఆర్థిక, సముద్ర భద్రత వంటి కీలక రంగాల్లో భాగస్వాములమయ్యామన్నారు.
क्लाइमेट चेंज हम दोनों देशों के लिए बड़ी चुनौती है। इस संबंध में सोलार और एनर्जी एफिशिएंसी में भारत अपने अनुभव मालदीव के साथ साझा करने के लिए तैयार है। एक्सेलेंसी, एक बार फिर आपका और आपके डेलीगेशन का भारत में बहुत बहुत स्वागत है। आपकी यात्रा से हमारे संबंधों में एक नया अध्याय जुड़ रहा है।
ద్వైపాక్షిక సమావేశంపై మాల్దీవుల అధ్యక్షుడు ముయిజు మాట్లాడుతూ సామాజిక, ఆర్థిక, మౌలిక వసతుల అభివృద్ధిలో భారత్ను కీలక భాగస్వామిగా అభివర్ణించారు. కష్ట సమయాల్లో భారత్ మాల్దీవులకు అండగా నిలిచిందని గుర్తు చేశారు. ఇన్నేళ్లుగా తమ దేశానికి ఉదారమైన సహాయం అందించినందుకు ప్రధాని మోదీకి, భారత ప్రజలకు ముయిజు ధన్యవాదాలు తెలిపారు. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను నిర్దేశిస్తూ సమగ్ర దార్శనిక పత్రంపై ఒప్పందం కుదిరిందని తెలిపారు.
700 से अधिक सोशल हाउसिंग यूनिट्स हैंडओवर किए गए हैं।
मालदीव के 28 आइलैंड्स पर पानी और सीवरेज प्रोजेक्ट्स पूरे किए गए। 6 अन्य आइलैंड पर भी शीघ्र काम पूरा किया जाएगा।
కాగా మాల్దీవుల్లో రూపే కార్డు పేమెంట్స్ ను ప్రవేశపెట్టారు. ప్రధాని నరేంద్ర మోదీ, మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజు ఆధ్వర్యంలో ఈ విధానంలో తొలి లావాదేవీ జరిగింది. అనంతరం ఇరు దేశాల నేతలు మాల్దీవుల్లోని హనిమధు అంతర్జాతీయ విమానాశ్రయంలో కొత్తగా నిర్మించిన రన్వేను వర్చువల్ గా ప్రారంభించారు. అంతేకాకుండా భారత సహాయంతో నిర్మించిన 700 సోషల్ హౌసింగ్ యూనిట్స్ ను మాల్దీవులకు అప్పగించామని ప్రధాని మోదీ తెలిపారు. మాల్దీవుల్లోని అడ్డూలో భారత్ కాన్సులేట్, బెంగళూరులోని మాల్దీవుల కాన్సులేట్ ఏర్పాటు చేయడంపై ఇరు దేశాలు చర్చించాయని వెల్లడించాయన్నారు. Bureau report, Doordarshan news.